దేవుని సంఘంలో, దేవుని మందిరంలో నువ్వు స్థిరంగా ఉన్నావా? నిలబడుతున్నావా? ప్రభు కోసం ఎస్టాబ్లిష్ అయ్యావా? జీవంగల దేవుని సంఘంలో నాటబడిన వ్యక్తిగానే ఉన్నావా? లేదా కొంతమంది ఇన్స్పెక్టర్ లాగా వస్తూ ఉంటారు దేవుని మందిరాలకి, ఈరోజు ఇక్కడికి వచ్చే ఆదివారం అక్కడికి, ఆ తర్వాత మరొక చోటికి, ఆ తర్వాత మరొక చోటకి. వీళ్ళు సంచార విజిటర్స్గానే ఉంటారు, కానీ ఒక సమగ్రమైన జీవంగల దేవుని సంఘంలో నాటబడే అనుభవం వారిలో ఉండదు. దేవుడు ఆశిస్తున్నాడు, నువ్వు వెళ్ళే సంఘం జీవం కలిగింది అయితే, దేవుని ఆత్మ ద్వారా కట్టబడింది అయితే, ప్రార్థన ద్వారా కట్టబడింది అయితే, అభిషక్తులైన దైవజనుల ద్వారా నువ్వు దేవుని వాక్యం ద్వారా పోషించబడుతున్నట్టే స్థిరంగా ఉండు. అక్కడ దేవుని వాక్యాన్ని విను, ఆత్మలో బలపడు, స్థిరపడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చు. వాక్యం ఎక్కడైతే నీకు సమగ్రంగా అందుతుందో, నీ ఆత్మకు ఆహారంగా ఉన్న దేవుని వాక్యం నీకు ఎక్కువగా అందుతుందో అక్కడ జీవం గల దేవుని సంఘంలో స్థిరంగా ఉండు. అంతేగాని మా బాబాయ్ గారి సంఘం అండి ఇది, అందుని బట్టి అక్కడికి వెళ్ళాల్సిందని లేదా ఆయన ఫీల్ అయిపోతాడండి. బాబాయ్ గారు ఫీల్ అయితే అవుతారు, దాంట్లో ఏముంది? అక్కడ నీ వాక్యం అందకపోతే నీ బాబాయ్ గారు ఏంటి, నీ మామయ్య గారు అయితే ఏంటి? కొంతమంది మా కులం అంతా అక్కడికే వెళ్తారండి వెస్లీ గారు, మా కులపోళ్ళతోనే ఉంటానండి. జాగ్రత్త సుమ, ఒక రోజున అందరినీ కట్టకట్టి నరకంలో వేసేస్తాడు దేవుడు. కులాలను బట్టి సంఘాలు ఈ రోజున కొన్ని కొన్ని ఏరియాల్లో ఉంటాయి. ఆ కులం వారు ఈ సంఘానికే, ఈ కులం వారు ఈ సంఘానికే. జాగ్రత్త సుమ, అపవాది యొక్క ట్రాప్ కాదా ఇది? కొంతమంది పాస్టర్లు కూడా, అమ్మా మన వాళ్ళందరూ మన దగ్గరికి వస్తున్నారమ్మా, మరి నువ్వు వేరే చోటకి వెళ్ళిపోతే ఎలా, మరి క్రైస్తవ చోటకి వెళ్ళిపోతే ఎలాగా, మన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు కదా, మనం మనం అందరం ఒకటి, మరే మన ఆచారాలు మన సంప్రదాయాలు అన్నీ ఒకటి కాబట్టి నువ్వు కూడా ఇక్కడికి వచ్చే అనగానే కొంతమంది అవునటండి మన వాళ్ళందరూ ఒక చోటకి వెళ్తారు, మన కుల సంఘం అదే, అది క్రీస్తు సంఘం కాదు, లేదా యేసు ప్రభు సంఘం కాదు, అది కుల సంఘం. అది ఎలా కట్టబడింది నీ సంఘం? రాజకీయాలు, దెబ్బలాటలు, గొడవలు, గందరగోళాలు, పోలీసులుంటే కొన్ని సంఘాల్లో ఆరాధన జరగట్లేదు ఈ రోజుల్లో. కానీ దేవుని సంఘం అలాంటిది కాదు కదా. జీవంగల దేవుని సంఘం ప్రపంచానికి ప్రతిరోజు పాఠాలు నేర్పించే సంఘం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. If the world has to learn something, they must learn from the church of God. క్రీస్తు ప్రభు యొక్క జ్ఞానము వెదజల్లే సంఘము దేవుని సంఘమని పౌలు భక్తుడు మాట్లాడాడు.